కూడా ఎవరి Kambala Srinivasa Rao ఎవరన్నా ఇస్తే జాకెట్ మొక్కిస్తారు, చీరేస్తారు, కానీ ఇలా బంగారం ఇచ్చేయడం ఏంటని చెప్పని చాలా పెద్ద హాట్ టాపిక్ అయిపోయిందండి.
అవును. హ్మ్.
ఇక్కడ ట్విస్ట్ ఉంది సార్. ఇక్కడ చాలా విషయం ఏంటంటే, రంపచోడవరంలో మేము డ్రా తీసినప్పుడు ఒక క్రిస్టియన్ మహిళకి తగిలింది.
ఓకే.
నాకు ఇంకా ఎంత సంతోషం అనిపించిందంటే ఆమెను స్టేజ్ మీద పిలిపించుకుని చాలాసేపు మాట్లాడాను.
హ్మ్.
అలాగే గోకవరం గ్రామంలో ఇద్దరు ముస్లిమ్స్ మహిళలకు తగిలింది.
హ్మ్.
సో మీరు ఇక్కడ క్వశ్చన్ వేయచ్చు, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఎందుకు బంగారం తీసుకుంటారని చెప్పని అడగవచ్చు మీరు.
హ్మ్. హ్మ్.
విషయం ఏంటంటే అండి, ఇప్పటికీ కూడా వాళ్ళు క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా హిందువులైనా పెళ్లి చేసుకుంటే పంతులు గారి దగ్గరకు వచ్చి ముహూర్తం పెట్టించుకుంటారు, ఇల్లు కట్టుకుంటే శంకుస్థాపన ముహూర్తం పెట్టించుకుంటారు.
హ్మ్.
అంటే భారతీయ హైందవ మూలాలు ఎక్కడి నుంచి ఏ మతంలో ఉన్నా పోలేదు సార్. వాళ్ళు ఆ బంగారు వరలక్ష్మి కానుక చూసినప్పుడు భక్తిభావంతో ఉన్నారు తప్ప, లక్ష్మీదేవిని భక్తిభావంతో ఉన్నారు తప్ప
హ్మ్. వాళ్ళు వేరే అభిప్రాయం ఏం కలగలేదు.
తప్పుడు అభిప్రాయం. చాలామంది దుష్ప్రచారం చేస్తుంది, దేవతలు అంటే దెయ్యాలు ఏ రకాల అలాంటి భావం వాళ్ళ మొహంలో చూడలేదు నేను.
హ్మ్.
ఇష్టంతో తీసుకెళ్లారు, మాకు లక్ష్మీదేవి వచ్చింది శుక్రవారం పూట అని చెప్పని ఇష్టంతో తీసుకెళ్లారు.